స్మృత స్మృతులు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణాస్మృత రమణాశ్రమ స్మృతులు పదకొండవ స్మృతి ఉపదేశమాల. ఒకప్పుడు భక్తుడు శ్రీవారితో సంభాషిస్తూ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతలో కృష్ణ భగవాన్ సెలవిచ్చారు కదా, దాని భావమేమిటి అన్నారు. భగవాన్ నవ్వుతూ, ఏమున్నదండి, దుష్టులను శిక్షించి సాధులను రక్షించి ధర్మ సంస్థాపన కావించే నిమిత్తం ప్రతి యుగంలోనూ నేను పుడుతూ ఉంటాను అని అర్థం తెలుస్తూనే ఉంది కదా అన్న అన్నారు. అది కాదు భగవాన్, నేను పుడతాను నేను రక్షిస్తాను అంటారే, కృష్ణుడేమి మళ్ళీ మళ్ళీ పుడతాడనా అర్థం అన్నారు భక్తులు. ఓహో, అదా నీ సందేహం. నేను నేను అంటే మహాత్ములు చెప్పే నేను శరీరాన్ని గురించి కాదు, నేను అంటే ఆత్మ అన్నమాట. ఆ నేను అంతఃకరణతో, అంతఃకరణ అంటే మనోబుద్ధి చిత్త అహంకారములు అన్నమాట, కూడిన అహంకారం అవుతుంది. ఆ అంతఃకరణ రహితమైంది ఆత్మ. ఆ నేనే బహిర్ముఖమైతే జగత్తుగా పరిణమిస్తుంది, అంతర్ముఖమైతే అహస్ఫురణగా రూపంగా అంతటా నిండి ఉంటుంది అన్నారు భగవాన్. అయితే ప్రారబ్ధం లేనిది శరీరం రాదని కదా శాస్త్రవచనం, పరమాత్మకు ప్రారబ్ధం ఏమిటి అన్నారా భక్తులు. శాస్త్రవచనాన్ని గురించి సందేహించవలసిన పని లేదండి, పరమాత్మ నిష్క్రియుడు కదా, ప్రారబ్ధం ఎలా వస్తుంది అంటారు అంటారు మీరు. అందుకు సమాధానం ఆ శ్లోకంలోనే ఉంది. దుర్మార్గులు పాపకార్యం చేత సాధువులను బాధిస్తూ ఉంటే ఆ సాధుజనులు ఈ బాధ ఎలాగైనా పోగొట్టుకో పోగొట్టమని పూజ జప తప యజ్ఞయాగాది సత్కర్మాచరణ చేత భగవంతుని ప్రార్థిస్తారు. ఆ దుర్మార్గుల పాపం ఆ సాధుజనుల పుణ్యం కలిసి ప్రారబ్ధంగా పరిణమించి భగవంతుడి రూపం ధరిస్తాడు. దాన్నే పరేచ్ఛా ప్రారబ్ధం అంటారని సెలవిచ్చారు భగవాన్. మరొకప్పుడు అచ్యుత అంటే అర్థమేమి అని అడిగే అని భగవాన్ అడిగారు. అచ్యుత అంటే జారనివాడు, తన స్థితి నుండి జారని మనసు కలవాడు, మనసును ఆత్మయందే లీనమర్చిన మహానుభావుడు అన్నమాట. అస్ఖలిత బ్రహ్మచారి అంటేను అదే అర్థం, బ్రహ్మమునందు చరించువాడు, అందు నుండి జారని మనస్సు కలవాడన్నమాట అన్నారు భగవాన్. హృషికేశ అంటేను అన్నారు ఆ పృచ్ఛకులు. హృషికములు అంటే ఇంద్రియములు, ఆ ఇంద్రియములకు ఈశ్వరుడు అన్నమాట. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది అన్నారు భగవాన్. మరొకసారి గీతను గురించే మాట్లాడుతూ ఒకరు, అయితే గీతలో దైవీ హేష్య గుణమయి అన్న శ్లోకం నన్నే ఆశ్రయించిన వారు నా మాయ నా మాయను జయించగలరు అంటారే, భావం ఏమిటి అన్నారు చల్లగా. అదేనండి, దైవీ హేష్య గుణమయి మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అంటే త్రిగుణాత్మకమయి దైవ సంబంధమయి అయినా నా మాయ అతిక్రింప వీలులేని సుమా.
అయితే నన్నే ఆశ్రయించిన వారు మాత్రం ఆ మాయను సులభంగా అతిక్రమిస్తారు అని కదా తాత్పర్యం. నన్నే ఆశ్రయించ ఆశ్రయించిన వారంటే నేనునే అనేదే ఏది అని విచారించి ఆ నేనునే ఆశ్రయించిన వారు నా మాయను అతిక్రమించగలరు అని తాత్పర్యం. గీతలో ఈ శ్లోకం తర్వాత మరొక శ్లోకంలో చతుర్విధ భక్తులను గురించి చెప్పారు చూడండి. చతుర్విధ భజంతే మాం ఏ జనా సుకృతోర్జున ఆర్తో జిజ్ఞాసి అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. అంటే అనేక కష్టములను అనుభవించుతున్న ఆర్తులు, ధనమును అభిషి అభిలషించు అభిలషించిన వారు, భగవత్స్వరూపం తెలుసుకోగోరిన జిజ్ఞాసులు, తమను తమను తామరిసిన జ్ఞానులు అనే నాలుగు విధాలుగా ఉండే భక్తులు నన్ను సేవిస్తారని తాత్పర్యం. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్వి విశిష్యతే ప్రియో హి జ్ఞాని నోత్యర్థ మహం సచ మమ ప్రియ అని చెప్పారు. అంటే పై నాలుగు రకముల భక్తులలో ఏ ఏక భక్తి గలవాడు నిత్యయుక్తుడు అగు జ్ఞాని శ్రేష్ఠుడు. నేను ఆ జ్ఞానికి మిక్కిలి ఇష్టు ఇష్టుడను, వాడును నాకు ప్రియుడు అని దాని తాత్పర్యం. అంటే నేను అనున్నది ఆ జ్ఞాని యొక్క జ్ఞానికి మిక్కిలి ప్రియం. ఆ నేనున ఒక్కటే భుజించేవాడు నాకును అతనికి నేనును ప్రియులం. అంటే నేను నేనును ఆత్మకు ప్రియుడని భావం. అట్లాగే గీతలో ఎక్కడెక్కడైతే నన్నే సేవించు, నాకే అర్పించు, నేనే అంతాను అని వారు చెప్పారో అదంతా ఆత్మస్వరూపాన్ని గురించే కానీ శంఖచక్ర గదాది సహిత చతుర్భుజాలతో కూడిన స్థూల రూపం గురించి కాదు. వారే కాదు, మహాత్ములంతా సెలవిచ్చే నేను నేననేది ఆత్మను గురించే కానీ శరీరాన్ని గురించి కాదు. వారి దృష్టికి ఆత్మేతరం గోచరించదని సెలవిచ్చి మౌనం వహించారు భగవాన్. పన్నెండవ స్మృతి మంత్రోపదేశాలు. ఒకప్పుడు ఒక భక్తురాలు భగవాన్ నన్ను అంద అందరికీ ఉపదేశాలు చేసి రక్షించవలసిందని ఆజ్ఞాపించారు అన్న ప్రచారం బయలుదే బయలుదేరదీసింది. కొందరు శిష్యులు పోగయ్యారు. వారందరికీ ఏవో మంత్రాలు చేస్తూ వారి వల్ల పట్టుచీరలు పాదపూజలు అందుకుంటూ పెద్ద అట్టహాసంగా తయారైంది. ఒక భక్తుడు ఆ రోజుల్లోనే ఒకసారి ఎందుకో వారు ఊరు వెళ్తే పై సమాచారం అంతా తెలిసింది. ఆమె శిష్యుల్లో కొందరు కనిపిస్తే భగవాన్ ఆజ్ఞాపించారన్న ప్రచారం ఎందుకయ్యా, శ్రీవారు ఎప్పుడు ఎవరిని అలా ఆజ్ఞాపించరు అంటే, కాదు భగవానే ఉపదేశాలిచ్చి లోకాన్ని ఉద్ధరించమని సెలవిచ్చారట, ఆమె దైవీ స్వరూపం, అబద్ధం చెప్పదని వాదించారట వారు. ఆ తర్వాత ఆ భక్తుడు భగవాన్ సన్నిధికి వచ్చి విషయమంతా చెప్పి, భగవాన్ అలా ఆజ్ఞాపించింది నిజమేనా అన్నాడు. నాకేం తెలుసు, నేనెప్పుడు అలా ఎవరికీ చెప్పలేదే అన్నారు భగవాన్. అయితే నేను వెళ్ళి భగవాన్ అలా చెప్పలేదట, ఎందుకు ఈ ప్రచారాన్ని అడుగు అడుగుతున్నారా భక్తులు? భగవాన్ నవ్వుతూ, సరేలే నీవు వెళ్ళి భగవాన్ చెప్పలేదట అని అడు అడుగుతావనుకో, స్థూలంగా చెప్పుకుంటే సూక్ష్మంతో చెప్పారని, స్వప్నంలో వచ్చి చెప్పారని వాదిస్తారు. అంతటి తాగుతారా? ఇక్కడికి వచ్చి స్వామి పలానా దినం సూక్ష్మ రూపంలో వచ్చి చెప్పలేదా అని, పలానా దినం స్వప్నంలో చెప్పలేదా అని నన్ను కూడా దబాయిస్తారు. అప్పుడేం చేస్తాం? కాదనేందుకు సాక్ష్యం ఉండాలిగా, వాళ్ళతో ఎదురు దెబ్బలాడతారయ్యా అన్నారు భగవాన్. అందరితో ఆ భక్తుడు ప్రయత్నం విరమించుకున్నాడు.
పదమూడు చిన్న బిడ్డ. పదమూడవ స్మృతి చిన్న బిడ్డ. పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు ఆ ప్రాంతంలో సోమసుందరం అనే ఒక భక్తుడు భార్య పిల్లలతో అంతా ఇక్కడే అంటే అరుణాచలంలోనే నివాసం ఉండాలన్న ఆశతో వస్తూ ఉండేవాడు. ఆయన భార్య కూడా చాలా భక్తిగా ఉండేది. ఆ ఇల్లాలది అదొక రకమైన భక్తి. భగవాన్ తనకు ఒక బిడ్డగా దర్శనమిచ్చారని, తాను ఆ బిడ్డను తెచ్చి పాలు పట్టి నీళ్లు పోసి తొట్టెగట్టి పడుకోబెట్టి జోలపాడుతూ ఉన్నట్లు కొన్ని పాటలు రాసింది. అప్పుడప్పుడు హాల్లో పాడుతూ పడిపోతూ ఉండేది. వాళ్ళు వాళ్ళ వాళ్ళంతా అదొక పారవశ్యంగా భావించి ఉపచరించి లేపేవారు. భగవాన్ సాక్షిభావంతో చూస్తూ ఉండేవారు. ఒకనాడు ఒక చిన్న ఉయ్యాలు తెచ్చి హాల్లో భగవాన్కి ఎదురుగా కూర్చుని ఆ ఉయ్యాల్లో భగవాన్ది చిన్న ఫోటో <laughs> ఒకటి పడుకోబెట్టి ఊపుతూ జోలపాట పాడసాగింది. పక్కనే చిన్న పక్క పొత్తిళ్ళు గుడ్డలు పెట్టుకుంది. హాల్లో కొందరు అదంతా వింతగా చూస్తున్నారు. నేను హాల్లో అడుగు పెట్టగానే ఈ దృశ్యమంతా కనిపించింది. భగవాన్ వైపు ప్రశ్నార్థకంగా చూచాను. పెదవి దాటి వచ్చే నవ్వును ఆపుకుని గంభీరంగా కూర్చున్నారు భగవాన్. నేను పలకకుండా కూర్చున్నాను. ఆమె కొంతసేపు ఉయ్యాల ఊపుతూ పాడి పాడి అదంతా తీసుకుని కూడా వచ్చిన వారితో సహా లేచి ఇంటికి వెళ్ళింది. ఆమె అటు వెళ్ళగానే భగవాన్ నా వైపు చూచి, అదిగో ఆమెకు నేను ఒక చిన్న బిడ్డగా దొరికానట. ఎవరూ చూచేవాళ్ళు లేక ఉండిపోతే ఎత్తుకుని పాలు పట్టి నీళ్లు పోసి పడుకోబెట్టి జోలపాడి నిద్రపుచ్చింద పుచ్చిందట. నాయనా పాలు పడతాను రారా, నీళ్లు పోస్తాను రారా, బువ్వ పెడతాను, బొజ్జో పెడతాను అంటుంది. అవన్నీ ఆవే పాటలు. నా ఎదుట నన్నే లాలిస్తోంది. ఏం చెప్తాం, ఎవరి భావాన్ని అనుసరించి వారు ఏవో చేస్తారు. మనం అన్నిటికీ చూస్తూ ఊరుకోవాల్సిందే అన్నారు భగవాన్. పద్నాలుగవ స్మృతి కుంజుస్వామి తిరుపతి ప్రయాణం. భగవాన్ కొండ మీద ఉండగా చిన్న వయసులో ఉన్న కుంజుస్వామిని ఒక మలయాళీ భక్తుడు వెంట పెట్టుకుని వచ్చి, స్వామి, ఈ కుర్రవాడు తల్లి తోడు ఇల్లు వాకిలి ఏమీ వద్దని విరాగంతో మా వద్దకు వచ్చేశాడు. మంచి చురుకైనవాడు. మా వద్ద ఉండి ఏమి ప్రయోజనం, తమ వద్ద ఉంటే మంచిదని తీసుకొచ్చాను, ఉండనీయండి అని ఒప్పించి వెళ్ళిపోయాడట. ఆ చిన్నతనంలో భగవాన్ సన్నిధిలో ఎంతో అణుకువగా ఉంటూ ఉంటే భగవాన్ కుంజు కుంజు అని ముద్దుగా పిలుస్తూ ఉండేవారట. ఆ పేరే వారికి స్థిరపడిపోయింది. తర్వాత కుంజు పెద్దవాడైనాడు. వివేకం పెరిగింది. భగవాన్ వద్ద సేవ చేసేవారు క్రమంగా పెరిగారు. కొండ కింద ఆశ్రమం ఏర్పడ్డ తర్వాత ఇంకా జనం పెరిగారు. దండపాణి స్వామి అప్పుడు ఆశ్రమంలో పనులన్నీ చూచేవాడు. వంటకు వారే అధికారి. భగవాన్ వారికి అసిస్టెంటు, అంటే చేతి కింద మనిషిలాగా పనిచేసేవాడు అన్నమాట, పనిచేసేవారట. ఆయన అన్నీ వేయించి చేస్తే పచ్చడి రుబ్బడం, ఇడ్లీకి పిండి రుబ్బడం ఇత్యాదులన్నీ భగవాన్ వంతన్నమాట. అలా రుబ్బుతూ ఉంటే ఒకసారి భగవాన్ చేతులు బొబ్బలెక్కడం చూచి భగవాన్ తాము ఈ పని మానండని వినయపూర్వకంగా వేడుకున్నాడు కుంజుస్వామి. భగవాన్ మానలేదు. దండపాణి స్వామితో ఈ రుబ్బుడు పని పెట్టకయ్యా అంటే వారు వినలేదు. కడకొకనాడు దండపాణి స్వామి చేత చింత చింత చిగురొక తట్టెడు తెచ్చి కూర మిరపకాయలు అన్నీ చే వేస్తే భగవాన్ ఆ చేత్తో ఆ పచ్చడంతా రుబ్బారు. కుంజుస్వామి సహించలేక ఆ పచ్చడి భగవాన్ రుబ్బవద్దు, రుబ్బితే నేనే నేను తినను అంటే వెనక భగవాన్ పచ్చడి తయారు చేశారు. పంక్తిన వడ్డించే సమయంలో కుంజుస్వామి వద్దు నేను తినను అని నిరాకరించారు. భగవాన్ చూచి ఆ మధ్యాహ్నం నుంచే ఎవరు వచ్చినా ఆ కుంజును పిలవమనడం, వీరు వెళ్ళగానే ఏం వాళ్ళతో మాట్లాడవచ్చునా అని లఘుశంకకు పోవచ్చునా, అన్నం తినవచ్చునా అంటూ ఒక్కొక్క పనికి కుంజుస్వామిని పిలిచి అనుజ్ఞ తీసుకున్నట్టుగా ఆరంభించారు. సమీపస్తులు ఇది ఇదేమి భగవానే అంటే, అవును అతను చెప్పినట్లు నేను వినాలి, లేకుంటే అన్నం కూడా తినడు. వాడు నుంచోమంటే నుంచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, ఆజ్ఞానువర్తనై ఉండాలి. పచ్చడి చేయవద్దంటే చేశాననే కదా తినడం మానేశాడు. ఒక్కొక్కరు ఇంతే, సాధువులుగా వస్తారు, తర్వాత తలకెక్కుతారు. దానికేమి, మనమే చెప్పినట్లు వింటే సరిపోతుంది అని అనుట విని కుంజుస్వామి ఎటూ తోచగా కొన్నాళ్ళు యాత్రకైనా వెళదామని తోచింది. వెంటనే తిరుపతికి వెళదామని నిశ్చయించుకుని శ్రీవారిని సమీపించి, భగవానే కొద్ది రోజులు అలా యాత్రకు వెళ్ళి వస్తానంటే భగవాన్ ఏమీ బదులు లేదట. సరే మూటకట్టి పెట్టుకుని సిద్ధంగా ఉన్నారట. ఆనాడు భగవాన్ కుంజుస్వామికి ఏదో ఒక పని చెప్తూనే ఉన్నారట. ఈ పని అయిన తర్వాత చెప్పి వెడదాం, ఆ పని అయ్యాక వెడదాం అనుకుంటూ ఉంటే ఉన్నట్లుండి భగవాన్ గిరి ప్రదక్షిణానికి బయలుదేరి కుంజు రాపోదాం అన్నారట. భగవదాజ్ఞకు ఎదురు చెప్పలేక మూట తీసుకుని బయలుదేరారు. ఆనాడు భగవాన్ చాలా నిదానంగా నడుచుట ఆరంభించారు. గిరి చుట్టూ తిరుగుతూ రైలు పట్టాల వైపు వచ్చేసరికి రైలు వెళ్ళిపోతూ ఉన్నదట. భగవాన్ నవ్వుతూ, కుంజు అదుగోనోయ్, నీవు వెళ్ళాలనుకున్న రైలు వెళ్ళిపోతుంది, ఎక్కుతావా అన్నారట. కూడా ఉన్న వారంతా నవ్వితే భగవాన్ చూచి, అది కాదయ్యా, ఇతను ఇంత పిల్లవాడుగా ఉన్నప్పుడు ఎవరో తీసుకువచ్చి నాకు అప్పగించిపోయారు. అతనికి ఇప్పుడు ఎక్కడికో పారిపోతాడట. ఎక్కడికి పారిపోతాడా పోతాడో, వారు వారు వచ్చి మా శిష్యుడే అని అడిగితే ఏం చెప్పేది అన్నారట భగవాన్. అంతే, ఆ ప్రయాణం అంతటితో ఆగిపోయింది. భగవాన్ అనుగ్రహ పాశాలకు కట్టుబడ్డాడన్నమాట. ఆ తర్వాత భగవాన్ వద్దనున్న భక్తులంతా, భగవానే కుంజు చాలా విచారిస్తున్నాడు, అందుకే తిరుపతి ప్రయాణం పెట్టుకున్నాడు, భగవాన్ క్షమించుకుంటే ఎలాగా అని మనవి చేస్తే భగవాన్ నవ్వుతూ సరిపోయింది. నేనేదో తమాషకి అలా అన్నాను కానీ పాపం వాడేం చేస్తాడు, నా చేతి పుండు చూచి సహించలేక అన్నాడే గాని తప్పేమీ లేదే, ప్రయాణం గ్రియాణం పెట్టుకోవద్దనండి పెట్టుకోవద్దు అనండి. వాళ్ళ గురువుగారు వచ్చి మా శిష్యుడేడి అంటే నేనేం చెప్పేది అని పలికి అంతటితో సహజంగా ఉంటూ వచ్చారట. పై సమాచారం అంతా కుంజుస్వామి నాతో చెప్పి, అమ్మా ఆ తర్వాత నేను ఎన్నిసార్లు యాత్రగా ఎంత దూరం తిరిగాను కానీ ఎక్కడ తిరిగినా మళ్ళీ అరుణాచలం వస్తే కానీ శాంతి కుదిరేది కాదు. ఇది భగవాన్ అనుగ్రహం అమ్మా అన్నారు. అప్పటికి వారు ఆశ్రమం నివాసిగానే ఉన్నారు సుమా. పదిహేనవ స్మృతి అరుణాచల మహాత్యం. నేను ఆశ్రమానికి వచ్చిన కొత్తలో అంటే పంతొమ్మిది వందల నలభై రెండు నలభై మూడు ఆ ప్రాంతంలో తెలుగువారి అరుణాచల మహాత్యం లైబ్రరీలో ఉంటే చదివి తెస్తానని శ్రీవారిని అడిగి తీసుకుని వెళ్ళాను. ఆ పుస్తకం అంతా చదివి ముగించిన తర్వాత దానికి అట్టవేసి ఆ అట్టపైన అరుణాచల మహాత్యం అని రాసి భద్రంగా భగవాన్కి ఇచ్చాను. భగవాన్ అది తిప్పి తిప్పి చూచి తమలో తాము నవ్వుకుంటున్నారు. ఎందుకో నాకు అర్థం కాలేదు. రాజగోపాలయ్య రాగానే భగవాన్ చూపుతూ, ఇదిగోనయ్యా నాగమ్మ తీసుకువెళ్ళిన పుస్తకం తెచ్చిచ్చింది. సాధారణంగా ఆడవాళ్ళు చదివేందుకు పుస్తకం తీసుకుని వెళ్ళి పచ్చడి రాచెప్పుల మీద మూత పెడతారు.
అదంతా మరకలతో తిరిగి వస్తుంది. తను అలా కాకుండా చక్కగా అట్టవేసి తెచ్చింది. కానీ పైన పేరు రాసింది చూడవయ్యా, ఎలా రాసిందో అన్నారు భగవాన్. అతనికి తెలుగు తెలియక ఏం ఏం రాసిందేమిటి అన్నారు అవరంలో. ఏమా అరుణాచలం మహాత్యం అట, కవిత్వం చెప్తుంది కదూ, కొత్త కొత్త పేర్లు పెడుతుందన్నమాట. మాహాత్యం అంట మహాత్యం అని నవ్వారు భగవాన్. అదేం తప్పో నాకు తెలియలేదు అప్పుడు. భగవాన్ని అడగడం మంచిదని అది తప్ప నాకు తెలియదు అన్నాను వినయంగా. భగవాన్ నవ్వుతూ అవును మాహాత్యం అంటారు కానీ మహాత్యం కాదు అని సెలవిస్తూ సెలవిచ్చి చూడు ఎలా రాశావో అని చూపించి దయతో ఆ పదం సరిదిద్దారు భగవాన్. ఎన్ని సరిదిద్దింది, ఏమైంది ప్రభు, భారమంతా నీదే కదా అనుకున్నాను మనసులో.